ఈ క్షేత్రం ఈర్లపల్లి గ్రామం, జడ్చర్ల మండలం, పాలమూరు జిల్లా, తెలంగాణ. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించిన, ఐదు దొంతర్ల పంటని ఇంత చక్కగా చేస్తున్న తొమ్మిది నెలల సమయం దీని వయసు, ఈ యజమానికి రాజవర్ధన్ రెడ్డి గారికి, వారి దంపతులకి, వారి క్షేత్రంలో పనిచేస్తున్న గోపాలకులకి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. అలాగే ఈ ఉద్యమంలో ఎంతో సహకరిస్తున్న ఐటీలో ఉండి sashidhar గారు యుఎస్ నుంచి వచ్చి, వాళ్ళ తమ్ముడు రాజశేఖర్ గారు వాళ్ళ సొంత ఊర్లో నలభై ఐదు రోజుల పాటు వాళ్ళ నాన్నగారు కాలం చేస్తే వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం స్వయంగా వాళ్ళ అమ్మగారు ఆ గ్రామంలో వంద మంది అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఈ Subhash Palekar Krushi లో పండించిన పంటలతో నలభై ఐదు రోజులు నిర్విరామంగా భోజనాలు వండి పెట్టారు. అంటే అంత సమయం సమాజానికి ఇచ్చారు వాళ్ళు. ఇది మామూలు విషయం కాదు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నలభై ఐదు రోజుల పాటు ఈ విధంగా వంద మందికి పెట్టడం అనేది సాధ్యపడదు ఈ రోజుల్లో. అంటే ఎంత వాళ్ళు దీన్ని అర్థం చేసుకుని బాధ్యతగా తీసుకువెళ్ళారు అంటాకి సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. sashidhar గారు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చేసిన రైతు సోదరులకు, ప్రకృతి ప్రేమికులకు మీకు అందరికీ స్వాగతం అండి. ఈ మండు టెండలో మీరు ఇంత ఓపికగా, ఇంత శ్రద్ధగా కూర్చొని ఈ ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకోవడానికి వచ్చారంటే అది చాలా పెద్ద విషయం. నాకు కూడా చాలామంది ఫోన్ చేశారు ఇక్కడ నుంచి. నాకు తెలిసి కొందరు బెంగళూరు నుంచి, మైసూరు నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇందులో కొందరు ఆంధ్ర దగ్గర నుంచి కూడా ఒక three hundred four hundred kilometres దూరం నుంచి వచ్చారు. ఇంత దూరం నుంచి ఎందుకు వస్తున్నారు వీళ్ళందరూ అనేది మనం ఆలోచించాలి. అంటే ఈ ప్రకృతి వ్యవసాయము దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకుందామని వీళ్ళందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. సో మీకు అందరికీ ముందుగా వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ ఉద్యమాన్ని ఈ రెండు రాష్ట్రాల్లో అసలు ఎంతో ముందుకు తీసుకెళ్ళి దీని గురించి అవగాహన, అసలు ఈ ప్రకృతి వ్యవసాయం ఏంటి, దీనికంటే ముందు మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, దీని లాభాలు మనందరికీ తెలియజేస్తూ మనం ఈ దిశ వైపుగా ఇది ఒక ఉద్యమంలా తీసుకెళ్తున్న Vijaya Ram గారికి ధన్యవాదాలు. మీరందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలని చెప్తున్నాను.
ఇక్కడికి విచ్చేసిన ఆకుతోట రామారావు గారికి వారికి కూడా స్వాగతం. మీ అందరికీ స్వాగతం చెప్తూ ముందుగా నేను నేను కొన్ని నా అనుభవాలు చెప్తాను. ఈ మధ్య నేను ఎక్కడ వెళ్ళినా ప్రతి దగ్గర ఎవరిని కలిసినా ప్రతి ఇంట్లో ఆరోగ్య సమస్యలు, ఎవరితో మాట్లాడినా ఒక ఐదు నిమిషాల తర్వాత వచ్చేది నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే నాకు ఈ ఆరోగ్య సమస్య ఉంది, ఆ ఆరోగ్య సమస్య ఉంది అనేది ఎక్కడ ప్రతి ఇంట్లో జరిగేది ఇది. అయితే నాకేంటంటే నేను ఊరికి వెళ్ళినప్పుడు మా ఊర్లో అందరూ కొద్దిగా మా తాతగారితో అందరితో బాగా మా ఊర్లో అనుబంధాలు ఎక్కువ. సో ఆ ఆప్యాయతతో వాళ్ళు ఎప్పుడు వచ్చేవాళ్ళు మేము ఊరికి వచ్చామని తెలిస్తే. వచ్చిన తర్వాత వాళ్ళందరూ రైతులే, కానీ ప్రతిసారి వచ్చినప్పుడు పాపం ఏదో ఆరోగ్య సమస్యతో బాధపడుతూ చెప్పేవాళ్ళు, మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇట్లా డాక్టర్ దగ్గరికి వెళ్తే పదివేలు ఖర్చు అయినాయి, మేము సంపాదించేది ఎంత, ఒకసారి వేస్తే పదివేలు అయిపోయినాయి, అట్లా చాలాసార్లు చెప్పుకున్నారు. కొందరికి క్యాన్సర్లు అవన్నీ కూడా ఎక్కువ వచ్చినాయి. మాటల్లో ఒకసారి మాట్లాడుతుంటే వాళ్ళు కూడా రియలైజ్ అయ్యిండ్రు, ఎందుకు ఉండొచ్చు అది అని అన్నప్పుడు, ఎందుకు రావయ్యా మేమే మందులు కొడతాం మస్తు, ఆ మందుల భోజనాలు తిని రోగాలు వస్తున్నాయి అది అని అన్నారు. ఆ టైంలో నాకు గురుగారితో పరిచయం అయింది. అప్పుడు ఒకసారి నేను వారి క్షేత్ర దర్శనంకి వెళ్ళినప్పుడు అక్కడ భోజనం చేసిన తర్వాత నాకు అందులో మార్పు కనిపించింది. అక్కడ ఇద్దరు చిన్న రైతులు ఇక్కడ గద్వాల దగ్గర మరియు గుర్రంగడ్డ దగ్గర ఉంటారనమాట. మామూలుగా అయితే బయట నుంచి కూర్చుంటే నేను కూడా అక్కడ కూర్చుంటే ఇదంతా కమర్షియల్ అన్నట్టే ఒక్కోసారి అనిపిస్తుంది, అంత డబ్బుల కోసం చేస్తున్నారు అనేది అదొకటి ఉండింది లోపల. సో ఆ ఇద్దరు రైతులు, ఒక హాఫ్ ఎకర్ ఉన్న రైతు వచ్చి ఆ మీటింగ్లో చెప్పాడు, మా అమ్మ కోసము, వాళ్ళ అమ్మకి థైరాయిడ్ అంట, అయితే ఎక్కడో విన్నాడు ఆ థైరాయిడ్కి ఈ దేశీ వరి వంగడంతో చేసిన భోజనం సేకరిస్తే ఆమె ఆరోగ్యం తగ్గుతుందని, ఉన్న అరేకర పొలంలో అట్లా ఆ ప్రకృతి వ్యవసాయం చేసి వాళ్ళ అమ్మ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నా అని చెప్పి చెప్పిండు అనమాట. అంటే అంత చిన్న రైతు చెప్పిండంటే అది నిజం కదా అనేది కొద్దిగా నాకు దృఢంగా కనిపించింది. తర్వాత నేను ఫాలో అవుతున్నప్పుడు కోవిడ్ అప్పుడు అంతా మేము నవారానే తిన్నాం ఇంట్లో. సో మా ఆరోగ్యం అంతా మంచిగానే ఉండింది. సో నేను ప్రతి సంవత్సరం మా నాన్నగారి జ్ఞాపకార్థం ఏదో ఒకటి ఊర్లో సేవా కార్యక్రమం చేస్తుంటాను. సో అందులో భాగంగానే గురుగారిని అడిగాను, సార్ ఇలా చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే రైతులకు ఏదైనా మంచి కావాలి అది అంటే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ మరి ఆహారం పెడితే మంచిగా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చింది మాకు. అంతకుముందు చాలామందికి రైతులకు చెప్పి వాళ్ళకి విత్తనాలు ఇచ్చినా వాళ్ళు పక్కన పెట్టేశారు, ఒకరిద్దరు వేసుకున్నారు, పండించారు, మళ్ళీ నెక్స్ట్ టైం వేయలేదు. సో వాళ్ళకి దృఢమైన నమ్మకం కల్పించాలి అంటే ఎలాగా అంటే వాళ్ళకి ఆహారం ఇస్తే వాళ్ళు తింటే కానీ ఆ నమ్మకం కలగదని చెప్పి ఆ ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ చేశాము. ఫార్టీ ఫైవ్ డేస్ ఒక అరవై డెబ్బై మంది నుంచి వంద మంది దాకా వాళ్ళందరికీ మూడు పూటల భోజనం ఈ ప్రకృతి వ్యవసాయంతో పండించిన అన్ని ఆహార ఉత్ప ఉత్పాదనలు.
ప్రతి చిన్న ఐటెం నుంచి, అంటే మేము చేసింది ఏం లేదు. చాలామంది అంటే కొందరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చూసి నన్ను అడుగుతున్నారు, మీరు ఏమైనా డైట్ పెట్టారా, డైట్ ఫాలో చేసిండ్రా అది అని అడుగుతున్నారు. మేము ఏ డైట్ ఏది పెట్టలేదండి. ఫస్ట్ డే నుంచి కంప్లీట్ కెమికల్ ఫ్రీ ఫుడ్, అంటే కంప్లీట్ అంటే జీరో ఉప్పు, పప్పు, కారము, నూనె, ఇంకా బియ్యము, ప్రతిదీ అంటే ఇంకా ఏ దాంట్లో కెమికల్ లేనట్టు కూరగాయలతో సహా. మనకు హైదరాబాద్లో రంగప్రసాద్ గారు ఉన్నారు, వారు మాకు కూరగాయలు ఇచ్చారు. బియ్యం ఏమో మా వ్యవసాయ క్షేత్రంలో పండినవే. కందిపప్పు కర్ణాటక నుంచి తెప్పించాము. ఆయిల్కి కూడా పల్లీలు, దేశీ వాళ్ళ పల్లీలు కర్ణాటక నుంచి తెప్పించి ఎద్దుగానుగా అవన్నీ చేసి చేసామన్నమాట. సో మేము అందులో నేర్చుకున్నది ఏంటి అంటే, కెమికల్ ఫ్రీ ఫుడ్ ఒక వారం పది రోజులు తీసుకుంటే మన ఆరోగ్యం మన మన చేతిలోకి మళ్ళీ వచ్చేస్తుంది. అది అట్లే కంటిన్యూ చేస్తే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుందన్నమాట. ఇందులో కొందరి అనుభవాలు చాలామంది పంచుకున్నారు అక్కడ. కొన్ని ఒక రెండు మూడు చెప్తాను. మోకాళ్ళ నొప్పులు ఉన్న ఆయన ఒక ఆయన కూర్చుంటే లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆయన ఒక వన్ వీక్లోనే చేంజెస్ వచ్చేసి మంచిగా ఫ్రీగా తిరుగులాడేంత పొజిషన్కి వచ్చాడనమాట భోజనం తీసుకున్న తర్వాత. ఆయన తర్వాత లాస్ట్ డే రోజు ఏమన్నాడు అంటే, ఇప్పుడు నేను పరిగెత్తగలను, రోజు రెండు కిలోమీటర్స్ జాగింగ్ లాగా చేసేసి వస్తున్నానని చెప్పాను. అయితే అందులోంచి యాక్చువల్లీ మా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళని ఇద్దరిని రమ్మన్నాను, వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. వాళ్ళు వాళ్ళ అనుభవాలు కూడా చెప్పుకుంటారు. కరుణాకర్ గారు అని ఇక్కడికి వచ్చారు. ఆయన షుగర్ ఉండింది. ఫస్ట్ డే నుంచి గురువుగారు ట్యాబ్లెట్ మానేయమంటే ట్యాబ్లెట్ మానేశారు. ఇప్పుడు కూడా ఆయన షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు. ఈ వన్ వీక్లోనే ఆయనకు షుగర్ అవన్నీ మొత్తం కంట్రోల్లోకి వచ్చి ఆయన ఆరోగ్యం ఆయన చేతిలో ఉంది. సో ఈ ప్రోగ్రామ్ ఇవన్నీ చూసిన తర్వాత మా ఊర్లో ఇప్పుడు ఒక పది పదిహేను మంది మేము చెప్పింది ఏంటంటే, రైతుల బాధలు అందరికీ అర్థమవుతాయి. అంటే ఈ వ్యవసాయం చేసినప్పుడు ఫస్ట్ ఆర్థికంగా బెనిఫిట్స్ ఉండవని చాలామంది అంటారు. సో అందుకనే ఒకేసారి మొత్తం వేసుకోకుండా ఇందాక రాజవర్ధన్ సార్ కూడా చెప్పినట్టు మనం ఒక కొద్దిగా ఇంటి వరకు వాళ్ళ రైతు వాళ్ళ ఇంటి వరకు మందులు లేకుండా పండించుకునే వరి వేసుకుంటే ఇంటి వరకు అయిపోతుంది, ఆయన భోజనం ఆయనకు అయిపోతుంది. కాబట్టి అట్లీస్ట్ ఆరోగ్యం వాళ్ళ వాళ్ళ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఆ కాన్సెప్ట్తో చెప్పామన్నమాట. అదే మేము వాళ్ళకి చెప్పింది. అట్లా ఒక పది పదిహేను మంది యూత్ మారి వాళ్ళు వాళ్ళ ఇంటి వరకు వేసుకున్నారండి. వేసుకొని ఈసారి మొత్తం పంటలు వాళ్ళు మందులు లేకుండానే పండించుకున్నారు. సో ఇది ఏమవుతుందంటే ప్రతి విలేజ్లో ఇట్లా చేసుకుంటూ వెళ్తే, మీరు మనం మన విలేజ్లో చెప్పుకుంటూ వెళ్తే ఒక ఉద్యమంలాగా తయారై అందరూ ప్రతి ఒక్కరూ మారుతారు. మారి ఈ కెమికల్ ఫ్రీ ఫుడ్, ప్రకృతి వ్యవసాయ భోజనాలు తింటే వాళ్ళందరూ మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. అంతే అండి. మోకాళ్ళ నొప్పులకి నాకు లాస్ట్ టైం మొన్న ఒక మీటింగ్లో ఒక ఆయన చెప్పింది ఏంటి అంటే, వాళ్ళు సర్జరీకి రెడీ అయ్యారంట మోకాళ్ళ నొప్పులకి. అయితే forty five days Narayana Kamini rice తిన్నారంట. ఆయన ఇప్పుడు టూ ఫ్లోర్స్ ఈజీగా ఎక్కి దిగగలుగుతున్నా అన్నారు.
షుగరు థైరాయిడ్కి మీరు నవారా బహురూపి తీసుకోండి. అయితే ఒక చిన్న ఏంటి అంటే ఇప్పుడు ఓన్లీ రైస్ చేంజ్ చేస్తే అంత ఇమ్మీడియట్గా మీకు ఇంపాక్ట్ తెలియకపోవచ్చు. సో ఒక ఫిఫ్టీన్ డేస్ మొత్తం సెట్ అంతా ఇంట్లో ఉన్నదంతా పక్కన పెట్టేసి ఈ కెమికల్ ఫ్రీ ఐటమ్స్ తీసుకొని ఫిఫ్టీన్ డేస్ ట్రై చేయడానికి స్టార్ట్ చేయండి. త్రీ డేస్లోనే మీరు మారిపోతారు, మీకు చేంజెస్ తెలిసిపోతాయి.
మీ నెంబరు.
నా number nine four nine two one seven six four double seven, Sashidhar. Nine four nine two one seven six four double seven. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది యాక్చువల్గా అంటే ఇలాంటివి చూసి ఫోన్లు చేస్తుంటారు, ఇవి కావాలి ఇవి కావాలి అని. యాక్చువల్గా మనము మన ఊర్లోనే ఉంటాయి కానీ అవి ఎక్కడనో వెతుకుతుంటాము. సో మీకు వీలైన మీరు ఫోన్ చేసినప్పుడు కానీ, మీకు ఎప్పుడైనా సేవ్ ఆఫీస్కి ఫోన్ చేసినా కానీ వాళ్ళు మన ఊరు చెప్తే ఆ చుట్టుపక్కల ఎవరైతే రైతులు పండిస్తున్నారో వాళ్ళ నెంబర్లు ఇస్తారు. మనం వాళ్ళకి ఫోన్ చేసి తీసుకుంటే ఆ రైతులకు చాలా ఎంకరేజ్మెంట్ అవుతుంది. సో మీరు ఆ విధంగా చేయడం చాలా మంచిదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్ ఒకసారి సో ఆ విధంగా మీరు ఏం చేస్తారంటే రో లోకల్ రైతులను ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా బలపడి వాళ్ళు ఇంకా చేసుకుంటారు చాలామంది. అంటే ఇప్పుడు చాలామంది అంటారు మాకు మార్కెటింగ్ ఇబ్బంది అవుతుంది, మార్కెటింగ్ ఇబ్బంది అవుతుందని. సో ఇలాగ మీరు మీ చుట్టుపక్కల ఊర్లలో రైతుల దగ్గర వెళ్ళి డైరెక్ట్గా కొనుక్కుంటే వాళ్ళకి చాలా ఎంకరేజ్మెంట్ అవుతుంది. సో అలా చేస్తే మంచిదని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.